యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పేదల అనారోగ్యాలకు తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటుంది. ఈ విధమైన పరిష్కార మార్గాలు తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరుగుతున్నాయి. గత వైకాపా ప్రభుత్వంలో కూడా జరిగాయి. సీఎం సహాయ నిధి, ఎవరైతే పేదలు ఆసుపత్రి పాలు అవుతారో అనారోగ్యంతో వారికి చికిత్స నిమిత్తం సీఎం సహాయ నిధిని అందజేస్తూ ఉన్నారు. అందులో భాగంగా పులివెందుల్లో కూడా ప్రతి రెండు నెలలకోసారి, మూడు నెలలకోసారి, నెలకు ఒక్కసారి మొత్తం అందరికీ కూడా సీఎం సహాయ నిధిని అందిస్తూ ఉన్నారు. ఎవరు అంటే తెలుగుదేశం ఇన్ఛార్జి అయినటువంటి బీటెక్ రవి. అటు తర్వాత ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి కూడా సీఎం సహాయ నిధిని అందిస్తూ ఉంటాడు పేదలకు, అనారోగ్యానికి గురైన వాటికి. ఈ విధమైన పరిష్కార మార్గాలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తీసుకుంటూ ఉంది. ప్రస్తుతం పులివెందుల్లో నిన్న తెలుగుదేశం, ఈరోజు తెలుగుదేశం కార్యాలయంలో దాదాపుగా పదకొండు లక్షలు పైగా ముప్పై ఏడు మందికి సీఎం సహాయ నిధిని అందజేశారు. బీటెక్ రవికి వాళ్ళకు వాళ్ళ చే బీటెక్ రవి వాళ్ళ చేతుల మీద వాళ్ళ వాళ్ళకు చెక్కులను అందజేశాడు. ఈ విధమైన పరిస్థితులు కొనసాగుతూ ఉన్నాయి. సీఎం సహాయ నిధి ఎంతో ఉపయోగపడుతూ ఉంది అని, పేదలకు ఇది ఒక మాక మాకు పెద్ద వరము అని, ఈ సీఎం సహాయ నిధి వల్ల ఎంతోమంది ప్రాణాల నుంచి బయటపడుతూ ఉన్నాము అని అనారోగ్యానికి గురి అయిన మొత్తం అంతా కూడా బీటెక్ రవితో చెప్పుకొచ్చారు.